పళనీకి వచ్చాము మేము ఇప్పుడు ఫ్రెండ్స్. మా ఫ్రెండ్స్ అంతా ముందర వెళ్తున్నారు.
ఎవరండి మీది?
యాడికి నుంచి వచ్చాము ఇక్కడికి పళని టెంపుల్కి.
ఏడికంటే ఏది?
ఇక్కడ ఒక ఆలయం ఉంది. ఎక్కువ సమయం లేక మేము డైరెక్ట్ పళనికి రోప్వేలో వెళ్తున్నాము. రోప్వే వెళ్ళడానికి దారి ఇది.
అప్పుకు ఫిఫ్టీ, డౌన్కు
రోప్వే వెళ్ళడానికి ట్రైను మరియు రోప్వే రెండు ఆప్షన్లు ఉన్నాయి. పైకి వెళ్ళాలి ఇలాగా. మేము రోప్వేలో వెళ్ళి ట్రైన్లో రావాలని అనుకుంటున్నాము. ఎట్లుందిరా రోప్వేలో వచ్చినారా మీరు? చెప్పు చెప్పు, రోప్వేలో వచ్చినావా? పిల్లోడు సిగ్గుపడుతున్నాడు, ఏం చెప్పలేకున్నాడు. ఇది దారి రోప్వే వెళ్ళడానికి. ఇది భక్తుల వసతి కోసం కొత్తగా కాంప్లెక్స్ కడుతున్నట్టున్నారు ఇక్కడ. ఇంకా రెడీ అవుతుంది. ఇంకా రోప్వే ఏడు వందల మీటర్లు ఉందంట. మా ఫ్రెండ్స్ ముందర వెళ్తున్నారు, నేను వెనకాల వెళ్తున్నాను. ఇక్కడ చెట్లు మంచి పచ్చటి వాతావరణాన్ని సంతరించుకున్నాయి. చెట్లు బాగున్నాయి. ఈ రోప్వే మధ్యాహ్నం ఒకటిన్నర నుంచి రెండున్నర వరకు స్టాప్ చేస్తారంట. లంచ్ అవర్ ఉన్నట్టుంది ఇక్కడ. ఆ టైంలో రోప్వే ఉండదు. అలాగే హెవీ రైన్ కానీ గాలి కానీ ఎక్కువ ఉన్నప్పుడు, మేఘాలు ఎక్కువ ఉన్నప్పుడు కూడా స్టాప్ చేస్తామని ఇక్కడ దేవస్థానం వారు పెట్టారు. అలాగే ఫిజికల్ ఛాలెంజ్ అంటే వికలాంగులకు, అలాగే సీనియర్ సిటిజన్కి ఫ్రీగానే లిఫ్ట్ ఫెసిలిటీ ఇది ఉంది. ఫ్రీగానే వెళ్ళొచ్చు లిఫ్ట్లో. నేను పైన వీడియో చూపిద్దాం అనుకున్నా ఫ్రెండ్స్, బట్ మొబైల్ ఇక్కడ అప్పచెప్పాలంట. మొబైల్ ఇచ్చేయాల్సిందే. ఇంకా పైన వీడియో తీయలేం ఫ్రెండ్స్. ఒకసారి మళ్ళీ బయటకు వచ్చిన తర్వాత మా అనుభవాలు వివరిస్తూ మళ్ళా వీడియో చేస్తా. అదండి ఫ్రెండ్స్, రోప్ వస్తుంది. ఒక్క నిమిషం.
మమ్మల్ని కూడా పడినాయి దాంట్లో, మేము ఎక్కడ తీసుకోవడం లే.
ఇది రోప్ కార్. నడుచుకుంటూ వెళ్తే మొబైల్ వెళ్ళొచ్చేమో, బట్ అందరి మొగాలు ఎలాడిపోయాయి. పైన ఫోటోలు తీసుకోవాలనుకున్నాం మేమంతా, వీడియోలు తీసుకోవాలనుకున్నాం, బట్ మొబైల్ ఫోన్స్ అన్నీ అప్పచెప్పాలని మా తిరుమల రెడ్డి మొత్తం అందరివి కలెక్ట్ చేసుకున్నాడు. నా ఫోన్ ఒక్కటి ఇంకా కలెక్ట్ చేసుకోలేదు, ఇప్పుడు ఇచ్చేస్తున్నాము. మళ్ళీ పైకి వెళ్ళొచ్చాక మా అనుభవాలు మీతో షేర్ చేసుకుంటాం ఫ్రెండ్స్.